హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు ఆ శాఖకి సంబంధించినటువంటి అధికారులతో జరిపినటువంటి మీటింగ్లో భాగంగా ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలైతే చేయడం జరిగింది. anganwadi ఉద్యోగాల భర్తీ, అదేవిధంగా అంగన్వాడీలో పెట్టేటటువంటి మెన్యూలో చేంజ్, ఎగ్ బిర్యానీ దీనికి సంబంధించి, అదేవిధంగా టీచర్లు హెల్పర్ల జీతాలకి సంబంధించినటువంటి ఆసక్తికరమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. వీటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంగన్వాడీకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా నేను మీకు వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే anganwadi ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఈ వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి న్యూస్ పేపర్ని నేను మీకు చూపెట్టడం జరుగుతుంది. మేధోమదనం సదస్సులో ఏర్పాటు చేసిన స్టాళ్ళని పరిశీలిస్తున్న మంత్రి సీతక్క అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. అంగన్వాడీలో ఎగ్ బిర్యానీ అని చెప్పేసి కూడా ఇక్కడ ప్రముఖంగా ఈ దినపత్రిక ప్రచురించడం జరిగింది. anganwadi పిల్లలకి వారానికి ఒకటి లేదా రెండు సార్లు ఎగ్ బిర్యానీ వడ్డించేలా మెనూ మారుస్తామని మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ప్రకటించారు. ఇదివరకు ఉన్నటువంటి మెనూనైతే చేంజ్ చేసి ఈ యొక్క ఎగ్ బిర్యానీని అందిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఈ ప్రతిపాదనను పరిశీలించాలని సంబంధిత శాఖ అధికారులని ఆమె ఆదేశించారు. రాజేంద్ర నగర్లోని తెలంగాణ గ్రామీణ అభివృద్ధి సంస్థలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించిన మేధోమదనం సదస్సును మంత్రి సీతక్క ప్రారంభించారు. తమ అనుభవాలు, ఆలోచనలను పలువురు డీడబ్ల్యూఓలు, సీడీపీఓలు, సూపర్వైజర్లు మంత్రి అధికారులకు వివరించారు. anganwadi చిన్నారుల కోసం వినూత్నంగా రూపొందించిన టీచింగ్ మెటీరియల్ స్టాల్ను సీతక్క పరిశీలించి అభినందించారు. మహిళా సంఘాల ద్వారా మెటీరియల్ను రూపొందించి ప్రతి anganwadi కేంద్రానికి అందజేస్తామని మంత్రి తెలపడం జరిగింది. anganwadi చిన్నారులకి అందజేసే స్నాక్స్ బాలామృతాన్ని ప్యాకెట్లలో కాకుండా బాక్సుల్లో ఇవ్వాలి. నిరుడు కంటే ఏడాది ఇరవై ఐదు శాతం అడ్మిషన్లు పెరిగేలా సిబ్బందిని చిత్తశుద్ధితో పనిచేయాలి. బడిగంట తరహాలోనే anganwadi కేంద్రాల్లోనూ బెల్లు విధానం తీసుకురావాలి. పొద్దున గంట మోగిస్తే చిన్నారుల్లో ఉత్సాహం, క్రమశిక్షణ పెరుగుతుంది. టీచర్లు, హెల్పర్లు కరెక్ట్ టైంకు వచ్చే అవకాశం ఉంటుంది అని సీతక్క చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ప్లే స్కూళ్ళకి ధీటుగా anganwadi కేంద్రాలు అని చెప్పేసి కూడా కనిపిస్తుంది. ఈ ఈ విషయంలోకి వెళ్ళినట్టయితే భద్రతని మెరుగుపరుచుకునే లక్ష్యంతో పనిచేయాలని అధికారులని మంత్రి సీతక్క ఆదేశించారు. anganwadi టీచర్లు, హెల్పర్లు దశాబ్ద కాలంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. మేము అధికారంలోకి వచ్చాక ఆ సమస్యలను ఒక్కొక్కటిగా పరీక్ష పరిష్కరిస్తున్న మినీ anganwadi టీచర్లకి ప్రమోషన్లు ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచినాం. నేను గత రెండు మూడు రోజుల క్రితం వీడియో కూడా చేసి పెట్టడం జరిగింది. ఈ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితే పెంచినట్టుగా నేను మీకు వీడియో రూపంలో అందించాను. anganwadi టీచర్లు, హెల్పర్ల జీతాలు గ్రీన్ ఛానల్లో ప్రతి నెల అందించేందుకు కృషి చేస్తా. ఇక్కడ జీతాలకి సంబంధించి లేట్ కాకుండా ప్రతి నెల ఇచ్చేలాగా కృషి చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. పని ఒత్తిడి తగ్గించేందుకు త్వరలో పద్నాలుగు వేల ఖాళీలను భర్తీ చేస్తాం. ఇక్కడ గత కొంతకాలంగా త్వరలో భర్తీ, త్వరలో నోటిఫికేషన్, త్వరలో ఉద్యోగాలు అని చెప్పేసి చాలా రకాలుగా ఈ యొక్క వార్తలు అయితే రావడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క మీటింగ్లో భాగంగా కూడా మంత్రి సీతక్క గారు నోటిఫికేషన్ని భర్తీ చేస్తాం, పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది ఉన్నటువంటి టీచర్స్కి, హెల్పర్స్కి, సో ఈ ఉన్నటువంటి పద్నాలుగు వేల ఖాళీలను కూడా భర్తీ చేస్తామని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ వల్ల లేట్ అయింది, ప్లే స్కూళ్ళకి ధీటుగా anganwadi కేంద్రాలను సిద్ధం చేయాలి అని సీతక్క చెప్పడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఎందుకు లేట్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారంటే ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల లేట్ అయింది అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి సో వీలైనంత తొందరగా నోటిఫికేషన్ ఇచ్చి ఈ ఖాళీలను భర్తీ చేయాలి అని చెప్పేసి మన ఛానల్ తరపున కూడా సీతక్క గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. ఇలాంటి మరిన్ని anganwadi వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.